తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. Welcome to Suman T V. నేను మీ రమ్య. ఈరోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష పండితులు అలాగే లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ nanaji patnayak గారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలన్నీ నివృత్తి చేసుకుందాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే
గురుగారు, కార్తీక మాసంలో ముఖ్యంగా ekadashi అనేది చాలా ప్రత్యేకమైన రోజు. చాలా మంది ఫాస్టింగ్ కూడా ఉంటూ ఉంటారు. మరి ఆ రోజు చేయాల్సిన పూజలేంటి, నియమాలు ఎలా పాటించాలి?
తప్పకుండా అమ్మ. ekadashi అనేటువంటిది కార్తీక మాసానికనే కాదు, ఎప్పుడు ekadashi వచ్చినా మంచిదే, అందులో ఎటువంటి సందేహం లేదు. ekadashi ఉన్నటువంటి ప్రథమ నియమం ఏమిటి అంటే ఉపవాసమే. మీరు ఏ మాసంలో వచ్చినా ఉపవాసం is compulsory. ఉపవాసంలో మనకి రెండు రకాల అర్థాలు చెప్తూ ఉంటారు ఉపవాసం. ఉపవాసము అంటే భగవంతుడికి దగ్గరగా ఉండడం, లేదా ఎనిమిది యామములు, ఒక యామం మూడు గంటలు, ఎనిమిది మూడు ఇరవై నాలుగు, ఎయిట్ త్రీ జా ట్వంటీ ఫోర్ కదా, ఇరవై నాలుగు గంటల సేపు వీళ్ళు మీకు శక్తి ఉన్నట్లయితే అంటే ఆహారం ఏది తీసుకోకుండా ఉండగలగాలి. లేదు శక్తి లేదు, షుగరు బీపీలు ఉన్నాయి, తినకుండా ఉండలేరు, కొంతమందికి వీక్నెస్ ఉంటుంది, అలాంటి వాళ్ళు ఏదైనా ఫలం లాంటిది తీసుకోవచ్చు, పాలో ఫలమో లాంటివి తీసుకోవచ్చు, రైట్. ఇది ఎందుకు ఉండాలి అంటే మనకి విష్ణుమూర్తి మన ekadashi ద్వారా మనం ఉన్నటువంటి ఉపవాస ఫలాన్ని ఆయన తీసుకొని మనకి ఫలితాన్ని ఇస్తాడనమాట. ఉపవాసం మన దగ్గర నుంచి తీసుకుని ఫలితం ఇస్తాడు. అదే కాకుండా మనకి దీని మీద సైంటిస్టులు మన జపాన్లోని అక్కడది దీని మీద రీసెర్చ్ చేసినటువంటి వారు అనేకమైనటువంటి జబ్బుల నుంచి బయటపడతాడు, ఇమ్యూనిటీ పెరుగుతుందని చెప్పి రీసెర్చ్లో తెలియదు. మన మహర్షులు ఎప్పుడో చెప్పారు. అయితే ఎందుకు పడతారు, ఎందుకు బయటపడతారు అంటే రవి నుంచి చంద్రుడు త్రీ are five కా యాక్సెప్ట్స్లో ఉంటారు, అంటే ఆస్పెక్ట్స్లో ఉంటారు. అంటే రవి ఉన్న స్థానం నుంచి చంద్రుడు ఐదో స్థానంలో ఉండడం కానీ, లేకపోతే పదకొండో స్థానంలో కానీ ఉంటారు. ఇప్పుడు రవి తులారాశిలో ఉన్నాడు కదా, కుంభంలో ఉన్నాడు శని. అయితే ఈ ekadashi చేసే ఫలితం ఏమిటి అంటే ఇక్కడ మోసాల నుంచి బయటపడడం. అంటే ఏదైనా మోసం జరగబోతుంది వాళ్ళకి లైఫ్లో, ఒక దొంగతనమే కావచ్చు, ఇవాళ రేపు నెట్ బ్యాంకింగ్, నెట్ పరంగా ధనం దోచేసుకుని ఉంటారు, రకరకాల ఆన్లైన్ ఇవి ఉన్నాయి. అటువంటి వాటి నుంచి ఫస్ట్ ఒక అలర్ట్నెస్ అనేటువంటిది వస్తుంది, వచ్చి బయటపడడం జరుగుతుంటుంది ఒకటి. రెండవది హెల్త్ పరంగా మనకు వచ్చేటువంటి ఇష్యూస్ అన్నీ కూడా ekadashi చేయడం ద్వారా తగ్గుతుంది. ఎందుకంటే మనం చూడండి, సింపుల్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం ఈ స్టూడియోనే ఉంది, రోజు ఇరవై నాలుగు గంటలు వర్కే నడుస్తుంది అనుకోండి, క్లీన్ చేయకపోతే ఏమైంది, మొత్తం చెత్తా చెదరం అయిపోతుంది. అలా కాకుండా ఒక రోజు కొన్ని గంటలో దాన్ని క్లీనింగ్ ప్రాసెస్ పెట్టుకొని క్లీన్ చేస్తే నీట్గా ఉంటుంది. అలాగే మన బాడీ కూడా ఏంటంటే మనం ఎప్పుడు తినడమే, ఖాళీ ఇవ్వట్లేదు అనుకోండి, ఇమ్యూనిటీకి టైం సరిపోదు క్లీన్ చేసుకోవడానికి, క్లియర్ చేసుకోవడానికి, టాక్సిన్స్ని బయటికి పంపించుకోవడానికి, డెడ్ సెల్స్ని బయటికి పంపించడానికి టైం సరిపోదు అనమాట. ఎప్పుడు ఇదేనా అని. అందుకే మన శాస్త్రంలో సూర్యోదయం సూర్యాస్తమం తర్వాత ఏమి తినకూడదని చెప్తూ ఉంటారు. తినరు యాక్చువల్గా శాస్త్రం తెలిసినటువంటి, లేదు కొంత ఉండలేకపోతున్నాం అన్నప్పుడు కొద్దిగా తీసుకోండి అంటూ ఉంటారు సూర్యాస్తమం తర్వాత. సో సూర్యాస్తమం తర్వాత అందుకే ఏది తినకూడదు, మనం నిద్రపోయే సమయం కల్లా మొత్తం అరిగిపోవాలి.
అరిగిపోయి మనం పడుకునేటప్పుడు ఏమవుతుందంటే నిద్రపోయే సమయంలో బాడీ రిపేర్ చేసుకుంటుంది. అందులో పర్టికులర్గా ekadashi నాడు అది రిపేర్ చేసుకోవడానికి ఇంకా దానికి మంచి టైం దొరికి సెట్ చేసుకుంటూ ఉంటుంది బాడీని. ఎంత సెట్ చేసుకుంటూ ఉంటే బాడీని మనిషి ఆయుష్ అంత పెరుగుతూ ఉంటుంది అనమాట. అయితే ekadashi నాడు ఎప్పుడైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి, విష్ణు ఆరాధన. ఇది కార్తీక మాసంలో వచ్చింది కాబట్టి శివకేశవులు ఇద్దరినీ కూడా ఆరాధించడము, అంటే శివునికి అభిషేకం చేసుకోవడం, అదే శివాలయంలో కూర్చొని విష్ణు సహస్రనామాలు చేసుకోవడం. అదే రోజు గో గోపూజ కూడా చేస్తారు. గోపూజ చేయడం అంటే గోవు దగ్గరికి వెళ్ళి చక్కగా నాలుగు పాదాలకి పసుపది రాసి చక్కగా దాని చుట్టూ ప్రదక్షిణం చేసుకొని దానికి ఏదైనా చక్కగా బెల్లము తినిపిస్తారు. అలా చేయడము. మరియు ఉదయం పూజ ఉంటుంది, సాయంత్రం సమయంలో కూడా పూజ చేస్తారు. నెక్స్ట్ డే వెంటనే వీళ్ళు భోజనం చేయడము, అదేవిధంగా ఎవరికైనా పిలిచి అతిథికి కూడా భోజనం పెట్టడం చేస్తూ ఉంటారు ద్వాదశి నాడు. కాబట్టి ఏంటంటే ekadashi పూజ అనేకమైనటువంటి, అంటే ఇప్పుడు ఏదో హెల్త్ హెల్త్ క్లియర్ చేయడమే కాకుండా ekadashi రోజు చేసే పూజ ఏమవుతుందంటే మీకు లాభంలో కానీ పంచమంలో కానీ రవికి శని చంద్రుడు సారీ చూడటానికి ఆరులో వెళ్ళినట్టు ఉంటాడు చంద్రుడు, మనకి ekadashi రోజుకి మీనంలో కనిపిస్తాడు. కానీ డిగ్రీస్ వైజ్గా చూసుకుంటే one five nine one five యాక్సెస్లోనే ఉన్నారు వాళ్ళిద్దరు. దీనివల్ల కలిగేది ఏమిటి అంటే ఒకటి పూర్వజన్మ పాపాలు తగ్గుతాయి. ఇప్పుడు కూడా ఇప్పుడు మనకు చూడండి, ఏదైనా ఒక రోగం వచ్చింది, పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితం అంటూ ఉంటాం. అంటే ఏంటి, పూర్వజన్మ పాపమే మనల్ని వ్యాధి రూపంలో వస్తుంది, తప్పించుకోలేడు పాపం. ఇప్పుడు ఇంకోటి ఏదో అనుకోండి ఫైన్ కట్టేస్తాడు, లేకపోతే ఇంకోటి ఇంకో రూపంలో తప్పించుకోవాలి, కానీ వ్యాధి వస్తే తప్పించుకోలేడు, అది అనుభవించాల్సిందే. అంతే కదా. జ్వరం వచ్చింది, లేకపోతే కాఫ్ వచ్చింది, లేకపోతే ఇంకోటి ఏదో జబ్బులు వచ్చాయి, వాడు హాస్పిటలైజేషన్ అవ్వాలి, అనుభవించాలి, దాన్ని రోగాన్ని అనుభవించాలి, దాన్ని ఇమీడియట్లీ బయటికి తీసేయలేడు. ఏదో అదృష్టం కొద్దీ ఏదో లక్కీగా ఏదైనా ఒక మెడిసిన్ పడింది ఇమీడియట్లీ బయటికి వెళ్ళిపోతుంది, కానీ అంత ఈజీ కాదు బయటికి వెళ్ళిపోవడం అనేటువంటిది. అదే ఈశ్వరానుగ్రహం ఉండాల్సిందే దానికి. కాబట్టి పర్టికులర్గా రోగాల బారిన పడడం తక్కువ అవుతుంది ఏకాదశులు చేసే వాళ్ళకి, ఆయుష్ పెరుగుతుంది, అదేవిధంగా పూర్వజన్మ కర్మలు తగ్గుతాయి, ఉపాసనా బలం పెరుగుతుంది. ఇవన్నీ జరగడం వల్ల ఏమవుతుంటుంది అంటే మనకి చూడండి కొన్ని కొన్ని బ్యాడ్ పీరియడ్ అంటుంటారు చూసారా, ఈ దశ బాగాలేదు, ఇప్పుడు ఏలినాటి శని వచ్చింది, అష్టమ శని వచ్చింది అంటుంటారు చూసారా. వాటన్నిటికీ కూడా మీరు స్వయంగా ఇప్పుడు ఏంటి ఒక ఇరవై నాలుగు గంటల పాటు దేవతా దాంట్లో మీరు గడుపుతున్నారు. అంటే ఏదో తినకుండా ఉండడం అంటే ఏదో కడుపు మార్చుకుని ఉండడం కాదు, మీరు చేసేటప్పుడు మర్చిపోవడం. ఇప్పుడు చూడండి, మనం ఒక్కోసారి ఒక ఆనందం వేసింది తినడం మర్చిపోతాం, దుఃఖం వచ్చింది తినడం మర్చిపోతాం. ఎందుకు? ఆ మైండ్ సెట్లో ఉన్నాం. అలా ఆ మైండ్ సెట్లో కంప్లీట్గా ఉండి అసలు నాకు ఇవేమీ తెలియదు, నేను అమ్మవారి ఆరాధనలో ఉన్నా, లేదా విష్ణు ఆరాధనలో ఉన్నా, శివారాధనలో ఉన్నా, నా మైండ్ సెట్ అంతా అక్కడే ఉంది అనేటువంటి భావంతో ఇది మర్చిపోవడం అనమాట. చెప్పాలంటే ఫుల్గా తినున్నాం అనుకోండి నిద్ర వస్తూ ఉంటుంది, ఇంకెక్కడ మనం చేస్తాం కదా. కాబట్టి ఏకాదశికి ఇది పాటించాలి. ఇది కనుక చేసినట్లయితే నూటికి నూరు శాతము వాళ్ళ లైఫ్ టర్న్ అవ్వడం జరుగుతుంది. నేను ఎక్కువ ఏకాదశులు చేసిన వాళ్ళ లైఫ్ స్టైల్స్ చూస్తే వాళ్ళకి బ్యాడ్ పీరియడ్ నడిచే టైంలో పెద్దగా వాళ్ళకి బ్యాడ్ జరగలేదు, కొంచెం కొంచెం పెద్ద యాక్సిడెంట్ జరగాలి, ఏదో చిన్న కార్ ఏదో టుపుక్కన ఏదో తగులుతుంది, ఏదో గీటు పడుతుంది, చిన్న బెడ్ డెంట్ వస్తుంది అంతే, అంతకుమించి ఉండదు. అట్లాగే చిన్న చిన్నవే కానీ పెద్దగా ఇబ్బంది ఏమీ ఉండదు వాళ్ళకి.
గురుగారు, మరి కొంతమంది తెలిసి తెలియక ekadashi రోజు చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటారు. అసలు ఏం చేయాలి, ఏం చేయకూడదు?
ఒకటేనమ్మా, తెలిసి తెలియక చేశారు అంటే తప్పులేదు. దేవుడు చూస్తుంటాడు మీరు చేసే ప్రతి చర్య కూడా. మనం అనుకుంటాం ఎవరు చూడట్లేదు కదా అని అనుకుంటాం, కానీ మీరు చేసే ఎవ్రీథింగ్, మీరు అడుగు తీసి అడుగు చేసేది, మీరు తింటుంది, తాగుతుంది, మాట్లాడుతుంది, ఎవ్రీథింగ్ is recorded. ఐదు విషయాలు ఐదుగురు రికార్డ్ చేస్తుంటారు. నేత్రాలు, చెవుల దగ్గర ఉండే దేవతలు, సూర్యచంద్రులు, ఇట్లా ఉంటారనమాట ఐదుగురు. ఆ ఐదుగురు రికార్డ్స్ ఒకటే అవ్వాలి. సో మనం తెలియక చేస్తున్నాము, తెలియక చేస్తున్నటువంటి దాంట్లోకే వెళ్తుంది ఆ పాప, ఆ ఫలితం. కానీ తెలిసి కావాలని, దాని ఫలితం తెలిసి, ధర్మం తెలిసి, శాస్త్రం తెలిసి కావాలని కనుక చేస్తే దానికి దానికి మూల్యం కూడా అంతే చెల్లించుకోవాలి, అందులో ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే ఏంటంటే తెలిసినా ఎందుకు చేస్తారు కొంతమంది అంటే బద్ధకం, ఆ ఏం కాదులే ఎవరు చూసి వచ్చారులే, ఆ ఎవరు చూసారులే, నిజంగా ఉందా అనిపిస్తుంది. కానీ ఖచ్చితంగా నూటికి నూరు శాతము ఫలితం ఉంటుంది. చాలామంది అంటుంటారు చూసారు లక్ అన్లక్ అని. అసలు లక్ అన్లక్ అనేటువంటి లేవు నా దృష్టిలో. కేవలం పాపము పుణ్యము వాటి వల్ల వచ్చేటువంటి కర్మ మాత్రమే. ఆ కర్మ బాగుంటే లక్ అనుకుంటాము, లక్కీగా వచ్చింది, లక్కీ లక్కీ లేదు పాడు లేదు, వాడి కర్మ బాగుంది కూడా వాడికి వచ్చింది. అరే వీడు ఇంత చదువుకున్నా ఎందుకు అవ్వట్లేదు, వీడు ఎందుకు రావట్లేదు అంటే వాడి కర్మ సరిగ్గా లేదు, అంత సింపుల్.
గురుగారు, మాకు తెలియని ఎన్నో విషయాలు కూడా మాకు తెలియజేశారు.
యా,
ekadashi రోజు ఎలాంటి పూజలు పాటించాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ పనులు చేయొచ్చు, ఏ పనులు చేయొద్దు అన్నది చాలా స్పష్టంగా మాకు అర్థమయ్యేలా తెలియజేశారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.